వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం గాలి మోటరు విమానం. 2 నిలువు ఏనుగును అదుపులో ఉంచేవాడు మావటి. 6 అడ్డం ఒక తెలుగు సంవత్సరం ప్లవ. 1 నిలువు కామ్రేడ్స్ నినాదం డాష్ వర్ధిల్లాలి విప్లవం వర్ధిల్లాలి విప్లవం. 9 అడ్డం వాడుకలో పాకశాల వంటిల్లు. 10 నిలువు చెట్టు మద్యం కింద నుండి కళ్ళు రివర్స్లో రాయాలి. 12 అడ్డం మరాళి కాదు రౌద్రం కరాళి. 3 నిలువు కేరళ సాంప్రదాయ నృత్యాల్లో ఒకటి కథాకళి. 7 అడ్డం రీతి విధానం పంధ. 3 అడ్డం చప్పట్లు కరతాళం. 4 నిలువు తిరగమోత తాలింపు. 11 అడ్డం చేను ఎదుగుదలను అడ్డగించే మొక్కలు కలుపు. 13 నిలువు గొడవ తగవు రాద్ధాంతం. 16 అడ్డం ఒక కంప్యూటర్ భాష ఒక ప్రఖ్యాత మోటార్ బైక్ కంపెనీ పేరు కూడా జావా. 17 నిలువు గాలి వాయువు. 20 అడ్డం మహాప్రళయం యుగాంతం. 23 అడ్డం మృత్యువు చావు. 23 నిలువు తారతమ్యం లేని పంక్తి భోజనం చాపకూడు. 28 అడ్డం స్నేహం చెలిమి కూరిమి. 26 నిలువు ధ్వనిని అనుకరించే కళ మిమిక్రీ. 26 అడ్డం సీతాదేవి పుట్టిన ప్రాంతం మిథిల. 24 నిలువు ఒక దక్షిణాది భాష మలయాళం.
29 అడ్డం తెలంగాణలోని సుప్రసిద్ధ నరసింహస్వామి క్షేత్రం యాదాద్రి. 24 అడ్డం నలుపు బూడిద మసి. 18 నిలువు వ్యవహారంలో భాషాంతరం చేసేవాడు దుబాసి. 21 అడ్డం నుయ్యి బావి. 19 నిలువు మీవి కాదు మామిడి మావి. 18 అడ్డం దుమ్ము దుమారం. 14 నిలువు వాకిలి గుమ్మం ద్వారం. 14 అడ్డం మహాభారత గాథలో శ్రీకృష్ణుడి సామ్రాజ్యంగా వెలుగొందిన నగరం ద్వారక. 15 నిలువు వ్యాయామం కసరత్తు. 22 అడ్డం యవనిక తెర. 27 నిలువు అంగుళి చిహ్నం ముద్రిక. 31 అడ్డం గారడి విద్య కనికట్టు. 30 నిలువు రహస్యం గుట్టు. 27 అడ్డం అలంకరణ ముస్తాబు. 25 నిలువు పాయసంలో వేసే ఒక రకం పప్పు పిస్తా. 8 నిలువు గజ్జి కాదు కమలం తామర. 8 అడ్డం పరిమళం తావి. 5 నిలువు వికృతిలో గుహ గవి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.